Gunde ninda gudi gantalu శుక్రవారం నాటి ఎపిసోడ్లో డ్రామా పీక్కు చేరింది. ఇంట్లో కొత్త కారు కొనుగోలు విషయంపై బాలు మీనాల మధ్య చిన్న గొడవ చెలరేగింది. బాలు కొత్త కారుకు ఆసక్తి చూపగా ఇంట్లో గొడవలు సద్దుమణిగిన తర్వాత కారు తీసుకోమని బాలుకి తన నిర్ణయాన్ని చెప్తుంది మీనా. దాంతో నిరాశతో వెనుతిరిగిన బాలు తన తల్లిదండ్రుల్ని కలవడానికి ఓ కొత్త ప్లాన్ వేస్తాడు. అదే సమయంలో డబ్బింగ్ స్టూడియోలో శృతి ప్రెగ్నెన్సీ సీన్ కి వాయిస్ ఇస్తూ బాగా ఎమోషనల్ అయిపోతుంది. ప్రతి తల్లి పడే బాధల్ని అర్థం చేసుకుని వెంటనే తల్లికి ఫోన్ చేసి క్షమాపణ చెప్తుంది. ఇంటికి తిరిగి వచ్చిన శృతి ఆ సీన్లో తనకెంత కష్టమైందో అవాక్కై చెప్తూ ఉండగా రోహిణి మాత్రం గుసగుసమంటూ ప్రెగ్నెన్సీ అనుభవాలను డీటెయిల్ గా చెప్తుంది. రోహిణి చెప్పిన వివరాలు విని మీనా, శృతి ఇద్దరూ షాక్ అవుతారు. వెంటనే శృతి, ప్రెగ్నెన్సీ విషయంలో నీకేదో చాలా అనుభవం ఉన్నట్టు మాట్లాడుతున్నావు అని అనగానే రోహిణి తడబడి క్లయింట్స్ చెప్పారు అని కవర్ చేస్తుంది. ఇదిలా ఉంటే తన ప్లాన్ ప్రకారం బాలు సుశీలమ్మను ఇంటికి తీసుకొస్తాడు. ఇంట్లో జరుగుతున్న సమస్యలన్నింటినీ విని సుశీలమ్మ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. మీనా చెప్పకపోవడం బాధగా ఉన్నప్పటికీ సమస్యను పరిష్కరించడానికి తాను ముందుకొస్తానని అంటుంది. ప్రభావతి చూసిన వెంటనే నా కొడుకు ఇంటికొచ్చా, నన్నెవరాపుతారు అని అంటుంది సుశీలమ్మ. ప్రభావతి మనోజ్ల వల్ల వచ్చిన సమస్యలు తెలుసుకున్న సుశీలమ్మ పెద్ద పెద్ద డిగ్రీలు చదివించాడనుకుంటే మేకలా తయారయ్యాడు అంటూ ప్రభావతిపై నిప్పులు చెరుగుతూ క్లాస్ తీసుకుంటుంది. తర్వాత సత్యాన్ని కలుసుకున్న సుశీలమ్మ భార్యతో గొడవపడి ఇలా మౌనంగా ఉండడంపై బాగా మందలిస్తుంది. దాంతో సత్యం మనోజ్ చేసిన దొంగతనం, అందుకు ప్రభావతి ఇచ్చిన కవరింగ్ గురించి చెప్తాడు. ఈ నిజాలు విని సుశీలమ్మ షాక్ అవుతుంది. సత్యం ఇక సహించలేనని, ఏళ్ల తరబడి భరించానని అంటాడు. అందుకు సుశీలమ్మ ఈ వయసులో పిల్లలకు ఆదర్శంగా ఉండాలి అని చెబుతూ ఇద్దరూ క్షమాపణలు చెప్పుకుని కలిసి వెళ్లాలని సూచిస్తుంది. అయితే సత్యం ముందు ప్రభావతి మీనాకు క్షమాపణ చెప్పాలి అని అంటాడు. మీనాపై ప్రభావతి చేసిన అవమానకర ప్రవర్తన, అహంకారంతో గాజులు విసరడం అన్నింటికీ కలిపి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తాడు. ఇక అప్కమింగ్ ఎపిసోడ్ లో ప్రభావతి చేసిన దారుణాలను ఒక్కొక్కటిగా తన తల్లి సుశీలమ్మకు చెప్తాడు సత్యం. దాంతో సుశీలమ్మ ఆ దారుణాలను విని షాక్ అయిపోతుంది. ప్రధానంగా మీనా నగల్ని దొంగతనం చేయడమే కాకుండా ఆ నిందను మీనా తల్లిపై తనపై వేయడంతో సుశీలమ్మ ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. అంతేకాకుండా ప్రభావతి అహంకారంతో మీనా మొహంపై గాజులు విసిరేయడం అస్సలు సహించదు. వెంటనే కుటుంబ సభ్యులందరినీ ఏకం చేసి సుశీలమ్మ పంచాయతీ పెడుతుంది. ఈ పంచాయతీలో ప్రధానంగా ప్రభావతిని టార్గెట్ చేస్తుంది. ముందుగా సత్యం తన వాదన వినిపించగా ప్రభావతి మాత్రం నోరు విప్పకుండా సైలెంట్ గా ఉండిపోతుంది. దాంతో సుశీలమ్మ మనోజ్ గాడు వ్యాపారంలో మోసపోతే ఆ విషయాన్ని ఇంట్లో చెప్పకుండా వాణ్ణి కాపాడే ప్రయత్నంలో మీనా నగల్ని దొంగతనం చేయడం పెద్ద తప్పు. ఆ తప్పును కవర్ చేయడానికి మీనాపై నిందలు వేయడం నువ్వు వేసిన మరో తప్పు. ఇలా తప్పుల మీద తప్పులు చేస్తూ అందరి ముందు ఈ రోజు తలదించుకోవడం ఏమైనా భావ్యంగా ఉందా అంటూ ప్రభావతిని నిలదీస్తుంది. వెంటనే తన కొడుకు సత్యాన్ని పిలిచి ప్రభావతి తప్పుల్ని క్షమించి ఇద్దరూ మాట్లాడుకోండి, మీ పిల్లల ముందు ఇలా వేరువేరుగా ఉండడం సరికాదు అని అంటుంది సుశీలమ్మ. దాంతో సత్యం మీనాకు నీకు సారీ చెప్తేనే నేను ప్రభావతితో మాట్లాడతాను అని తెగేసి చెప్తాడు. ప్రభావతి తన తప్పును అంగీకరించకపోగా తాను మీనాకు ఎట్టి పరిస్థితుల్లో క్షమాపణ చెప్పనని మొండికేసి కూర్చుంటుంది. దాంతో సత్యానికి ఎక్కడలేని కోపం వస్తుంది. చూసావా, ఇంత జరిగినా దాని అహంకారం కొంచెం కూడా తగ్గలేదు. మీనా మీద, మీనా పుట్టింటి మీద ఎన్నో నిందలు వేసింది. ఆ తప్పులకు ఖచ్చితంగా క్షమాపణ చెప్పాల్సిందే అని సత్యం తెగేసి చెప్పేస్తాడు. దాంతో ఇంట్లో ఉద్రిక్త వాతావరణం ఏర్పడుతుంది. సత్యం మాటను ప్రభావతి అంగీకరిస్తుందా? మీనాకు క్షమాపణ చెబుతుందా లేదా? లేకపోతే మీనాని తగ్గి తన అత్తయ్యను క్షమిస్తుందా అనేది ఆసక్తికరంగా మారింది. అలాగే బాలు తన కొత్త కారు ప్రయత్నాలు విజయవంతమవుతాయా లేదా ఇంట్లో మరేమైనా అడ్డంకులు ఎదురవుతాయా అనేది కూడా ఆసక్తికరంగా మారింది. మరోవైపు రోహిణి మీద మీనాకు కలిగిన సందేహం తీరుతుందా లేక ఆ సందేహాన్ని తీర్చుకోవడానికి మీనా ఏదైనా ప్లాన్స్ వేస్తుందా అనేది కూడా ఉత్కంఠభరితంగా మారింది. ఒకవేళ మీనా రోహిణి బ్యాక్గ్రౌండ్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తే సీరియల్ మరింత ఉత్కంఠగా మారుతుందనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. చూడాలి మున్ముందు ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో తరువాయి భాగంలో చూసేద్దాం.